అన్న ప్లీజ్ కొంచెం అన్న మీకు సైడ్ కుండ్రు
అన్న కొంచెం సైడ్ ఉండండి.
అన్న కొంచెం
అన్న మీరు కొంచెం వెనకకు ఒక 2 నిమిషాలు.
2 నిమిషాలు చెప్తాను. వాస్తవం ఇదా?
పర్ఫెక్ట్.
ఇక్కడ బండ్లేడా?
అయ్యో అయ్యో అయ్యో,
కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం.
కొంచెం దూరం ఉండు రే, ఫోటోలు అందరు రారు ఇట్లా దగ్గర ఉండు.
కొద్దిగా అటు ఇటు జరగండి, అటు ఇటు జరగండి.
ఇటు వెనక రా. అరే బా అన్న, అరే మీరు ఇట్లా జరుగురు.
మన వెనక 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 జరు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతాం కానీ అన్నీ పోతాయి. వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, అన్నీ పోతాయి.
ఎంజీ కార్ ఎవరిది? ఎంజీ కార్ ఎవరిది? ఎంజీ రాములన్న కొద్దిగా వెనకకే ఉండే. వాట్సాప్లో అదే లేదా నంబరు? ఏ నంబర్ లేదు వాట్సాప్కు. నువ్వు ఏ నంబర్కి చేసినావురా? దీనికే ఉంటుంది మరి.
ఓకే
ఇప్పుడు మళ్ళీ ముందుకు.
ఓకే ఓకే అన్న, రైట్
కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి నాయకత్వం,
అన్న, సైడ్ సైడ్ సైడ్
వీడియో చాలా ఉంది.
56276 ప్రెస్ చేసింది. నేను చేస్తున్నా. సార్ ముందుకు వస్తాడు.
sir. Satish Satish
party.
Okay అన్న, రైట్. ఇటు చూడన్న.
బాయ్.
బిజీగా ఉన్నా కొంచెం ఇందరూ ఆయన మంచి చేస్తాం.
నేను దగ్గర
కమలాకర్ జరుగు. నేను
వన్ సైడ్ పోతుంది.
వెనుక ఎన్నుకున్నాను.
ఒక్కడి హైట్ ఉంటే ఇట్లా అందరికి డిస్టర్బెన్స్ అయిపోతుంది.
లింగాపూర్ సైడ్ ఇక్కడ
అన్న అడ్డమడ్డం వస్తున్నా.
ఎవరు బాబు మైపాలా అన్న? కొబ్బరికాయలు కొట్టిన తర్వాత తీసుకుందాం కొద్దిగా ఆవురు. అందరు తీసుకోవాలంటే కష్టమవుతుంది, అంగాలంటే నాకు కూడా కష్టం.
కొబ్బరికాయ కొట్టినా కూడా ఓపెన్ చేసినా
అన్న
ఇందల్వాయి మండలంలోని కిరణపల్లి వాగు, అదేవిధంగా మన వెంగల్పాడు వాగు, లింగాపూర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానివల్ల మనము ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క చిరకాల కాంక్ష ఉండేది లింగాపూర్ వాగు. ఎప్పుడు ప్రతిసారి వర్షాలు వచ్చినప్పుడల్లా ఇది పైనుండి నీళ్లు పోరడము, మరి ఇక్కడ రోడ్డు బ్లాక్ కావడం ఇదంతా.
తమ్ముడు కొంచెం బ్యాక్ పెట్టు.
సో ఇవాళ ఈ లింగాపూర్ వాగుకు 7 కోట్ల రూపాయలు, అదేవిధంగా అక్కడ కిరణ్పల్లి వాగుకు 5 కోట్ల రూపాయలతోని ఈ హై లెవెల్ బ్రిడ్జ్ పనులు ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది.
K6 logo దింపు. ఓకే ఓకే.
ఇంకా భవిష్యత్తులో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కాజ్వేలు కూడా ఏదైతే లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయో అవన్నీ కూడా హై లెవెల్ బ్రిడ్జ్గా మార్చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రోడ్ కనెక్టివిటీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఈవెన్ ప్రతి విలేజ్కు ప్రతి తాండా కూడా కనెక్టివిటీ రోడ్డు వేసేందుకు మేము ప్రాధాన్యత ఇస్తామని చెప్పి సందర్భంగా.
ఎమ్మెల్యే పిఏ తోటి వచ్చినట్టు మొత్తం ఇక లైన్గా వస్తున్నారు.
ఫోటో కొట్టు.
అన్న నమస్తే.
రేవంత్ రెడ్డి నాయకత్వం.
నువ్వు ఎన్నుకున్నావు వెనక జరుగు, ఏళ్ళు జరుగుతారు.
నేను వెనకనే చాలా వెనక.
ఇగో నా ముంగట
ఇక్కడ
ఏం లేదు, కార్ లేదు, ఏం లేదు.
కారు కారు కాలు ఓడు కాదు.
సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తామే.
గిట్లా ఇంత మంది వచ్చి నాకు ఉంటాయా?
సార్ చెప్తే గోపన్న పక్కన
ముంగడికి వస్తే ఇద్దరు ముగ్గురికి ప్రాబ్లం లేదు, వెనక జరగదు.
అన్న.
అన్న కొద్ది వెనక జరండి అన్న. ఆశీష్ కొద్ది వెనక జరు.
ఏ ముంగటికి రమ్మంట ఉన్నాం మేము మరి.
ఆశీష్ వెనక జరు. కొంచెం అన్న ఇంకొద్ది, మీరు వెనక జరండి.
ఇక అయిపోయింది అయిపోయింది. అన్న మీరు కొంచెం జరగండి ప్లీజ్.
సతీష్
Sir. Right sir.
మీరు కొద్ది వెనకకు జరుగురి. మీరు కొద్ది వెనకకు జరిగితే అందరూ.
పంతులు గారు ప్లీజ్.
పెట్టి ఫోటోలు ఏదో ఉంటే మొత్తం అయిపోయినాక 8 గంటలకు పెడితే ఎట్లనే?
నువ్వు ముందు పెట్టుకునే ఫోటోలు కొంచెం. గోపన్న పక్క.
ముంగడికి వస్తే ఇద్దరు ముగ్గురికి ప్రాబ్లం లేదు. ఏం జరగదు.
అన్న కొద్ది అన్న కొద్ది వెనక జరండి అన్న. ఆశీష్ కొద్ది వెనక జరు.
ఏ ముంగటికి రమ్మంట ఉన్నాం మేము మరి.
ఆశీష్ వెనక జరు. కొంచెం అన్న ఇంకొద్ది, మీరు వెనక జరండి.
ఇక అయిపోయింది అయిపోయింది. అన్న మీరు కొంచెం జరగండి ప్లీజ్.
సతీష్ సతీష్
Sir. Right sir.
మీరు కొద్ది వెనకకు జరుగురి. మీరు కొద్ది వెనకకు జరిగితే అందరూ.
పంతులు గారు ప్లీజ్.
పెట్టి ఫోటోలు ఏదో ఉంటే మొత్తం అయిపోయినాక 8 గంటలకు పెడితే ఎట్లనే?
నువ్వు ముందు పెట్టుకునే ఫోటోలు కొంచెం.
అన్న మీరు కొద్దిగా ఇటు జరగండి వీటెట్లో.
అన్న కొంచెం ఇట్లా అన్న వి షేప్ రండి కొంచెం.
అన్న కొంచెం క్రాస్ జరగండి ఇట్లా. అన్న
అన్న
క్రాస్ జరిగితే అందరు ఫోటోలు వస్తాయి.
మనమే
ఏదో ఒక షేపు.
అన్న వెనకకు రానా, కొద్ది వెనకకు రా అన్న, కొద్ది ఇటు
నమస్తే పిఎస్ఆర్.
రావు
అట్లా గిట్లు గిట్లు ఉంటే మంచిగా అందరు వస్తారు.
అన్న కొంచెం యూ షేప్ ఉండు.
అన్న దూరం ఉండు ప్లీజ్.
వెనక జరుగురి, వెనక జరుగు అన్న, వెనక జరుగు
నేనే జరగమంటున్నాను.
అందరు వస్తారు, అందరు. అన్న మీరు కొద్దిగా ఇటు జరగండి వీటెట్లో.
అన్న కొంచెం ఇట్లా అన్న వి షేప్ రండి కొంచెం.
అన్న కొంచెం క్రాస్ జరగండి ఇట్లా. అన్న
అన్న
క్రాస్ జరిగితే అందరు ఫోటోలు వస్తాయి.
మనమే సారు దానికి
ఏదో ఒక షేపు.
అన్న వెనకకు రానా, కొద్ది వెనకకు రా అన్న, కొద్ది ఇటు
నమస్తే పిఎస్ఆర్.
రావు
అట్లా గిట్లు గిట్లు ఉంటే మంచిగా అందరు వస్తారు.
అన్న కొంచెం యూ షేప్ ఉండు.
అన్న దూరం ఉండు ప్లీజ్.
నేనే జరగమంటున్నాను.
వెనక జరుగు అన్న, వెనక జరుగు.
అందరు వస్తారు, అందరు. ఈ పంతులు మధ్యలో
అయ్యో పంతులు గారు. సార్ సార్ ఒక్కసారి ఇటు ఒక్కసారి.
మీరు వెనకకు జరిగితే వస్తారు. మీరు వెనకకు కొద్దిగా జరిగితే అయిపోతుంది.
ఇక్కడ బండ్లే ఉన్నాయి, ఏం మీకు
తీసుకుంటే ఓకే. తర్వాత
పంతులు
ఓపెన్ నత్తలేడు జరీటన్.
గోపన్న రైట్ రైట్.
ఓ పంతులు, ఈ పంతులు మధ్యలో
అయ్యో పంతులు గారు. సార్ సార్ ఒక్కసారి ఇటు ఒక్కసారి.
మీరు వెనకకు జరిగితే వస్తారు. మీరు వెనకకు కొద్దిగా జరిగితే అయిపోతుంది.
ఇక్కడ బండ్లే ఉన్నాయి, ఏం మీకు?
తీసుకుంటే ఓకే. తర్వాత
పంతులు
ఓపెన్ నత్తలేడు జరీటన్.
గోపన్న రైట్ రైట్.
ఓ పంతులు.
అటుకాడ అయిపోయింది లేదు. ఇక్కడ పాటికాడ ఇట్లా ఆపుతారేమో మన నిలబడ్డారు. అటుకాడ అయిపోయింది లేదు. ఇక్కడ పాటికాడ ఇట్లా ఆపుతారేమో మన నిలబడ్డారు.
ఇదే కదా ఇప్పుడు అది తెలిసి ఆడ చూసినాం, ఈడ గులగొట్టిరా ఈడ.
ఇటు సైడ్ ఉంది.
కాదన్నా, మీరు బీ సైడ్ చేయి, బీ సైడ్ చేయండి.
సైడ్ సైడ్ అటు ఇటు అటు ఇటు ఉండాలా మధ్యలో అన్న గంగన్న వెళ్ళేసి.
వెళ్ళిపోండి.
ఇక్కడ నువ్వు రారు కదా, అక్కడికి వెళ్ళి వస్తారు కదా. అన్న జర వెనకకు ఉండు, పద. సార్ వెనకకు, నువ్వు సార్ వెనకకు వస్తావు పో. అట్లా అట్లా వెనకకి వెళ్ళిపోయే, వెనకకి వెళ్ళి వస్తావు పో. ఇక్కడ గ్యాప్ ఉంది అది ఆ ప్లేస్.
మండల వాసులకు ఇవ్వండి కొద్దిగా ఛాన్స్. వేరే మండల వాళ్ళ
ఠీక్.
అన్న రా అన్న, మన కొద్ది వెనక జరిగిన
కూర్చో ఇక, కూర్చో ఇక. నువ్వు కూర్చోండి,
ఇట్లా పక్కకు అన్న, మీరు కొద్ది వెనక జరగండి.
నువ్వు కూర్చో,
మీరు వెనకకి జరగండి అన్న, మీరు వెనకకి జరగండి అందరూ.
అన్న, మీరు వెనకకి రండి, మీరు వెనక అన్న రా అన్న, మన కొద్ది వెనక జరిగిన
కూర్చో ఇక, కూర్చో ఇక. నువ్వు కూర్చో.
అన్న కొద్ది వెనక జరిగింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, భూపతి నాయకత్వం, భూపతి నాయకత్వం.
చేతులు లేపకండి.
భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి
భయ్యా పిచ్చే కొద్దిగా వెనక
నర్సాన వెనక.
కొంచెం ముందుకు రా.
పార్టీ భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ
పో ముందుకు పోయే అట్లా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి
భూపతి రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు తడిపల్లి గ్రామ శివారులోని మన డిచ్పల్లి నిజామాబాద్ హైవేలో ఒక బ్రిడ్జ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాని అంచనా 2 కోట్లు. మరి ఈ బ్రిడ్జ్ కూడా అంటే 4 ట్రాక్ బ్రిడ్జ్ ఇది. మొత్తము ఇక్కడ 8 మీటర్లు, అక్కడ 8 మీటర్లు, మధ్యన కొంచెం గ్యాప్ ఉంటుంది. తర్వాత వెడల్పు కూడా ఇది ఉంటుంది. దీన్ని అంటే 2 2 వెంట్ అనమాట. సో దీన్ని ఇలా మనం ఫౌండేషన్ వేయడం జరిగింది. దీన్ని మనం ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చే లోపల ఇది కంప్లీట్ చేస్తారు. సో ఈ ఇనాగ్రేషన్లో భాగంగా వచ్చిన వారందరూ కూడా మరి కాంగ్రెస్ శ్రేణులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు, మా మహిళా సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఇది ఒకటే కాకుండా ఓవరాల్గా అంటే కనెక్టివిటీ మొత్తం ప్రతి తాండాకు రోడ్ వేయడం కానీ, అన్ని రోడ్స్ కూడా మరి కనెక్టివిటీ పెంచడము, ఆర్ఎన్బి ఏదైతే ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్స్ నుండి వచ్చేటివి ఉన్నాయో అవన్నీ కూడా రిపేర్స్ కాకుండా ఎక్కడెక్కడైతే బ్రిడ్జ్ అవసరం ఉన్నాయో అన్నీ కూడా లో కాజ్ లెవెల్స్ అన్నీ కూడా కాజ్వేస్ అన్నీ కూడా తీసేసి మొత్తం కూడా హై లెవెల్ బ్రిడ్జ్లు చేస్తామని చెప్తాము.
మీకు డిస్టర్బ్.
అంటే ఇవాళ 5 హై లెవెల్ బ్రిడ్జెస్ ఫౌండేషన్ ఉంది. ఇదే కాకుండా ఒకటి పాటితాండ దగ్గర, ఇంకొకటి లింగాపూర్ వాగు మీద, ఇంకొకటేమో వాడి వాగు మీద, వాడి దగ్గర, ఇంకొకటేమో మన గడ్కోల్ వాగు మీద. ఇవి 5 బ్రిడ్జులు కూడా సరే గత ప్రభుత్వము ఏదో చెప్తున్నారు కానీ ఇప్పుడు మా ఇక్కడికి వచ్చిన తర్వాతనే, మరి ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాటిని కూడా అగ్రిమెంట్ చేసి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇలా మేము ఫౌండేషన్ వేస్తూ ఉన్నాం. మొత్తం దగ్గర దగ్గర ఒక 25 కోట్ల వర్క్ వల్ల మేము ఫౌండేషన్ ఇస్తూ ఉన్నాం.
వర్షాకాలం వచ్చే లోపల మొత్తం.
వర్షాకాలం లోపల చేయాలన్నదే ఇదే, అందుకనే ఇప్పుడు స్టార్ట్ చేయడం. ఇప్పుడు వెంటనే రేపటి నుండే వర్క్ స్టార్ట్ చేస్తారు.
అన్నా ఇటు ఇటు భయ్యా, ఇధర్ ఇధర్ ఇధర్. అరే లైటింగ్ కరెక్ట్ नहीं है जी सर.